Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ మూవ్మెంట్ రివిజన్ సిరీస్లో భాగంగా ఫస్ట్ టాపిక్ ఈరోజు అయితే డిస్కస్ చేసుకోబోతున్నాము. సో ఆ టాపిక్ పేరు వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో వందేమాతరం ఉద్యమం గురించి అయితే ఈరోజు మన టాపిక్ అనమాట. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక టాపిక్ నేమ్ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో వందేమాతరం ఉద్యమం. ఇది ఎప్పుడు జరిగింది? ఈ ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ థర్టీ ఎయిట్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఉద్యమం జరిగిందనమాట. సో ఇక్కడ నైన్టీన్ థర్టీ ఎయిట్ ఇయర్ అంటే మనకి ఇంకోటి కూడా గుర్తుకు రావాలి, అది ఏంటంటే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేది ఏ ఇయర్లో స్థాపించడం జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే స్థాపించడం జరిగిందనమాట స్టేట్ కాంగ్రెస్. అండ్ ఉద్యమం కూడా, ఈ వందేమాతరం ఉద్యమం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎప్పుడు జరిగింది? నైన్టీన్ థర్టీ ఎయిట్లోనే జరిగింది. సో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అన్నాం కాబట్టి ఇది ఎప్పుడు స్థాపించారు? ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడు స్థాపించారంటే పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న అయితే ప్రారంభ స్థాపించడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ ఉద్యమం ఎందుకు జరిగింది, వందేమాతరం ఉద్యమం ఎందుకు జరిగింది అండ్ ఈ ఉద్యమంకి వందేమాతరం అనే పేరు ఎలా వచ్చింది అనేది మనకి ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. సో అది చూడాలి. అయితే అప్పుడు ఏంటంటే ఈ అప్పుడు హైదరాబాద్ సంస్థానం హైదరాబాద్ సంస్థానం ఉంది కదా. సో ఇక్కడ ఈ ఉస్మానియా యూనివర్సిటీని కట్టించింది ఎవరు? ఏడవ నిజామైనటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో అక్కడ ఏంటంటే అప్పుడు హైదరాబాద్ సంస్థానంలో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ అక్కడ ఉన్న స్కూల్స్, ఆ సంస్థానంలో ఉన్నటువంటి ఏవైతే ఏవైతే స్కూల్స్ కాలేజెస్ ఉంటారో మార్నింగ్ ప్రేయర్స్ అనేవి జరుగుతాయి కదా స్కూల్స్లో. సో అప్పుడు ఆ మార్నింగ్ ప్రేయర్స్లో ఈ నిజాంని నిజాం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ అట్లాంటి పాటలు, నిజాంకి సంబంధించిన పాటలు ఏవైతే ఉంటాయో వాటిని పాడుకునే పాడుకునేవారు అనమాట అప్పట్లో హైదరాబాద్ సంస్థానంలో. సో ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో పర్టికులర్గా అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి బి హాస్టల్ విద్యార్థులు అనమాట. సో వాళ్ళు ఏం చేసిరంటే ఇట్లానే మార్నింగ్ ప్రేయర్స్ అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ వందేమాతరం గీతాన్ని పాడుకోవడం జరిగింది. వందేమాతరం గీతాన్ని ఎందుకు పాడారంటే నైన్టీన్ థర్టీ ఎయిట్ అంటే అప్పుడు జాతీయోద్యమం ఎఫెక్ట్ అనమాట. స్టేట్ కాంగ్రెస్ అనేది ఆవిర్భవించింది అండ్ జాతీయోద్యమం కూడా జరుగుతుంది. సో ఆ ఎఫెక్ట్ కారణంగా ఏమైందంటే ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేశారంటే ఈ వందేమాతరం గీతాన్ని అయితే పాడుకోవడం జరిగింది. వాళ్ళు స్టూడెంట్స్ అందరూ హిందువులు ఉంటారు కదా, ఆ స్టూడెంట్స్ అందరు కలిసినప్పుడు ఈ ఈ వందేమాతరం గీతాన్ని పాడుకున్నారు. సో ఆ తర్వాత ఏమైందంటే ఉస్మానియా లెక్చరర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ముస్లిమ్స్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ ఏ భాష అంటే ఏ భాషలో టీచింగ్ అనేది చేసేవారంటే ఉర్దూ భాష, ఉర్దూ బోధనా భాషగా ఈ విశ్వవిద్యాలయం అయితే స్థాపించడం జరిగింది అనమాట. అంటే ఉర్దూలో ఉర్దూ లాంగ్వేజ్లో లెసన్స్ అనేవి జరిగేవి అన్నమాట. సో ఆ కారణంగా వాళ్ళు ఏం చేసారంటే అక్కడ ఉస్మానియా అధికారులు ఏం చేశారంటే ఇలాంటి వందేమాతరం గీతం పాడుకునే విద్యార్థులను హెచ్చరించారు అనమాట. ఏమంటే ఈ పాటను పాడుకోవద్దు, నిజాంను కీర్తిస్తే పాటలు మాత్రమే పాడాలి, ఈ పాటలు పాడుకోవద్దని చాలాసార్లు నిషేధించడం జరిగిందనమాట. వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఒక కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేంటంటే వందేమాతరం కార్యాచరణ కమిటీ. కె అచ్యుత్ రెడ్డి కె అచ్యుత్ రెడ్డి వచ్చేసి దీని యొక్క నాయకుడు అనమాట. సో ఇక్కడ ఇది మనకి ఇంపార్టెంట్. వందేమాతరం కార్యాచరణ కమిటీ యొక్క నాయకుడు ఎవరు? కె అచ్యుత్ రెడ్డి. ఈ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే nineteen thirty eight November twenty nine. ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఏం చేశారంటే ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆదేశాలను కూడా పట్టించుకోకుండా వీళ్ళు ఇక కంటిన్యూస్గా ఈ వందేమాతరం గీతాన్ని పాడుకోవడం ఇంకా ఆపకుండా కంటిన్యూ చేయడం జరిగిందనమాట. సో అధికారులు ఏవైతే హెచ్చరిస్తారో దాన్ని కూడా లెక్క చేయకుండా వీరు ఈ పాటనైతే పాడుకోవడం జరిగింది. సో వాళ్ళకి కోపం వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ ఆఫీసర్స్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేశారంటే ఈ హాస్టల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో hostel students, Osmania university hostel students ఎవరైతే ఉంటారో వారిని ఈ క్యాంపస్ నుంచి వెళ్ళగొట్టడం జరిగిందనమాట. హాస్టల్స్ని ఖాళీ చేయించడం జరిగిందనమాట. సో అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వెళ్ళగొట్టిన విద్యార్థులు ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళకి ఏ ఏ యూనివర్సిటీలు వీళ్ళకి అడ్మిషన్స్ ఇచ్చారు, ఏ యూనివర్సిటీలు వీళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వలేరు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎవరైతే హాస్టల్స్ ఖాళీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏ ఏ వసతులు, ఫుడ్ ఎవరు చూపించారు, బెడ్ ఫెసిలిటీ ఎవరు ఇచ్చారు అనేది ఇక్కడ చూస్తే కనుక సుల్తాన్ బజార్లోని జైన మందిరం ఈ హాస్టల్ స్టూడెంట్స్కి వసతిని కల్పించడం జరిగింది. సుల్తాన్ బజార్లో ఉన్నటువంటి జైన మందిరం వసతి కల్పించడం జరిగిందనమాట ఈ హాస్టల్ స్టూడెంట్స్కి. నెక్స్ట్ వామన్ నాయక్ భవనంలో వీళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ అనేది కల్పించడం జరిగింది. ఎవరైతే హాస్టల్ స్టూడెంట్స్ని వెళ్ళగొట్టడం జరిగిందో ఉస్మానియా యూనివర్సిటీ నుండి వాళ్ళకి ఈ సుల్తాన్ బజార్ జైన మందిరం అండ్ వామన్ నాయక్ భవనం ఈ రెండు వచ్చేసి ఫుడ్ అండ్ వసతిని కల్పించడం జరిగిందనమాట హాస్టల్ స్టూడెంట్స్కి. ఇక్కడ మనకి ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అప్పుడు వైస్ ఛాన్సలర్గా ఎవరు ఉన్నారంటే మెహదీ యార్జంగ్ బహదూర్ వచ్చేసి వైస్ ఛాన్సలర్గా ఉన్నారనమాట. సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే కనుక వైస్ ఛాన్సలర్ వచ్చేసి మెహదీ యార్జంగ్ బహదూర్ కదా. నెక్స్ట్ అడ్మిషన్స్, ఎవరైతే ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వాళ్ళని వెళ్ళగొట్టారు కదా, సో వారికి వెళ్ళగొట్టిన విద్యార్థులకు అడ్మిషన్స్ ఏ ఏ యూనివర్సిటీలు ఇచ్చినాయి, అడ్మిషన్స్ ఇవ్వడానికి నిరాకరించిన యూనివర్సిటీలు ఇవి. సో ఫస్ట్ చూస్తే కనుక ఈ విద్యార్థులకు అడ్మిషన్స్ ఇవ్వడానికి నిరాకరించిన యూనివర్సిటీలు చూస్తే Andhra university and Banaras university, ఈ రెండు యూనివర్సిటీలు వచ్చేసి వీళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వలేదన్నమాట. అడ్మిషన్స్ ఇవ్వని యూనివర్సిటీలు ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ అన్నమాట. సో ఎందుకు అంటే what is the reason అంటే ఈ యూనివర్సిటీకి నిజాం ఎవరైతే నిజాం ఉన్నారో నిజాం నవాబే డొనేషన్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ యూనివర్స్ యూనివర్సిటీకి నిజాం విరాళాలు ఇచ్చేవాడు. సో ఆ కారణంగా నిజాంకి వ్యతిరేకంగా వీళ్ళు ఆ స్టూడెంట్స్కి అడ్మిషన్స్ అనేది ఇవ్వలేదు. సో మరి వీళ్ళకి ఎవరు ఇచ్చారు అడ్మిషన్స్ అంటే నాగ్పూర్ యూనివర్సిటీ. నాగ్పూర్ యూనివర్సిటీ వచ్చేసి వీళ్ళకి అడ్మిషన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. నాగ్పూర్ యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ నుండి తొలగించబడిన విద్యార్థులకు అడ్మిషన్స్ ఇచ్చింది ఎవరు? నాగ్పూర్ యూనివర్సిటీ. సో మరి నాగ్పూర్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఎవరు ఉన్నారు అప్పుడు అంటే టీజే కేదార్ వచ్చేసి వైస్ ఛాన్సలర్గా ఉన్నారనమాట. సో అడ్మిషన్స్ ఇచ్చింది నాగ్పూర్ యూనివర్సిటీ అని గుర్తుంచుకోండి.
అయితే ఈ ఉస్మా ఓయూ ఉద్యమానికి, ఓయూ వందే మాతరం ఉద్యమానికి ఎవరు ఎవరైనా జాతీయ నాయకులు సపోర్ట్ చేసిర్రు అంటే కొంతమంది చే సపోర్ట్ చేయడం జరిగిందనమాట ఈ ఉద్యమానికి. వాళ్ళు ఎవరంటే గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ అండ్ జవహర్లాల్ నెహ్రూ వచ్చేసి వీరికి సపోర్ట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే హాస్టల్ స్టూడెంట్స్ని వెళ్ళగొట్టారని చెప్పాం కదా, సో అందులో కొందరు ప్రముఖ విద్యార్థులు ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే ఎవరు అంటే పివి నరసింహారావు ఉన్నారు, అండ్ కె అచ్యుత్ రెడ్డి, మరి చెన్నారెడ్డి, ధర్మభిక్షం, హయగ్రీవాచారి, వీళ్ళందరూ వచ్చేసి ఈ విద్యార్థుల లిస్ట్లో ఉన్నారన్నమాట. వీళ్ళందరూ అప్పుడు విద్యార్థులు అనమాట. వందే మాతరం ఉద్యమం జరిగినప్పుడు వీళ్ళు ప్రముఖంగా పాల్గొన్న విద్యార్థులు. తర్వాత కాలంలోనే వీరు మంచి మంచి రాజకీయ నాయకులుగా ఎదగడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ వందే మాతరం ఉద్యమం గురించి ఫుల్ టాపిక్ అనమాట. ఇవి వచ్చేసి మొత్తం key points. Exam point of వ్యూలో ఖచ్చితంగా అడుగుతారనమాట, ఏ యూనివర్సిటీ అడ్మిషన్స్ ఇచ్చింది, ఏ యూనివర్సిటీ అడ్మిషన్స్ అనేది ఇవ్వలేదని. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ని కూడా రెగ్యులర్గా మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే మన ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you for watching. Bye bye.